శుభోదయం, అందరికీ నమస్కారం. మన భారతదేశం ప్రపంచ దేశాలలో అగ్రపీఠాన ఉంటుంది ఎప్పుడు ఆధ్యాత్మికంగా మరియు ఒక మానవత్వంలో దైవాన్ని చూడగలిగినటువంటి దివ్య పురుషులు, అలాగే ధర్మ సంస్థాపనార్థం పునర్జన్మను ఎత్తినటువంటి ఆ భగవంతుని మహిమలను ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి కట్ట, ప్రతి పక్షి, ప్రతి జంతువు, ప్రతి మానవుని రూపంగా కూడా దైవత్వం ఎప్పుడూ ఎల్లవేళలా సతత సర్వదా ప్రకటింపబడుతూ ఉంటుంది. అందుకే ఇది ఒక వైదిక భూమి. ఈ వైదిక ధర్మాన్ని పునఃస్థాపించడానికి గడ్డు సమస్యలు వచ్చినప్పుడు, మన సనాతన ధర్మానికి ఇబ్బంది ఏర్పడినప్పుడు దానిని పునరుద్ధరించడానికి ఎంతోమంది దివ్య పురుషులు ఈ పుణ్యభూమిపై అవతరించారు. అలాంటి వారిలో ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆది శంకరాచార్యుల వారు. ఎంతోమంది జగద్గురు జగద్గురు అని రాసుకుంటారు తమ పేర్ల ముందు. కానీ నిజమైన జగద్గురువు అంటే ఆది శంకరుల వారు. అతి చిన్న వయసులో సన్యసించి ఆసేతు హిమాచల పర్యంతము పర్యటిస్తూ ప్రజలలో ఉన్నటువంటి అనుమాన అంధకారాన్ని తొలగిస్తూ, అజ్ఞానాన్ని తొలగిస్తూ, జ్ఞానమనేటువంటి దైవత్వాన్ని బోధిస్తూ ముందుకు సాగి ధర్మస్థాపన చేసినటువంటి వారిలో మొదటి స్థానములో, అగ్రస్థానములో నిలిచేవారు ఆదిశంకరులు. తర్వాత బసవేశ్వరుల వారు. అలాగే ఇంకా ఎంతోమంది దివ్య పురుషులు అవతరించారు. మానవ రూపంలో వాళ్ళు దైవత్వాన్ని ప్రజలకు బోధించారు. అలాంటి వారిలో రమణ మహర్షి కూడా ఒకరు. అలాంటి దేవభూమి, కర్మభూమిలో మనము జన్మించినందుకు నిజంగా మన జన్మ సార్థకమవుతుంది.
ఎలాగైతే పూల వల్ల, మల్లె పూల వల్ల అందులో మల్లె పూలను ఒకటిగా చేర్చిన దారానికి కూడా సువాసన అబ్బుతుందో, చూడండి, మల్లెపూలు దారంతో చక్కగా హారం అల్లాం, భగవంతుని మెడలో వేశాం. ఆ తర్వాత దాన్ని వాడిపోయింది, తీసేసాం, ఎండిపోయింది, పూలన్నీ రాలిపోయాయి. దారాన్ని వాసన చూడండి, ఆ మల్లెపూల వాసన ఆ దారానికి అబ్బింది. అలా దివ్య పురుషుల యొక్క దివ్యత్వం వారి మాటలు వినటం వల్ల, వారి అడుగుజాడల్లో నడవడం వల్ల ఆ గొప్పతనం దారానికి సువాసన అబ్బినట్లు మనకు కూడా దివ్యత్వం కొంత అబ్బుతుంది. తద్వారా మనం కొంత జ్ఞానాన్ని ఆర్జించి జీవిత సత్యాన్ని తెలుసుకొని ఒక మానవుడు ఈ భూమిపై ఎలా జీవించాలి, తనకున్నటువంటి, ఇప్పుడు శతమానం భవతు అంటారు. శతమానం అంటే నూరేండ్లు బతకాలని కాదు. శత అంటే ఇక్కడ నిజంగా అర్థం 70 సంవత్సరాలు మాత్రమే. ఇది గరికపాటి వారు ఒక ఉపన్యాసంలో వివరించారు. అంటే మానవ జీవితం ఖచ్చితంగా 70 సంవత్సరాలే. దాని తర్వాత జీవితం ఇంకా నేను అనుభవిస్తున్నా. శరీరం రోగాల పుట్టగా మారిపోయింది. ఏమి చేసినా, ఏమి భగవద్భక్తిని మనము అలవరుచుకున్నా, ఏమి భగవద్గీత సారాన్ని మనము తెలుసుకున్నా అది 70 సంవత్సరముల లోపే. అంటే 50 నుండి భక్తి మార్గంలో నడవాలి, జ్ఞాన మార్గంలో పయనించాలి, కర్మలు చేయాలి. కానీ కర్మ ఫలితాన్ని ఆశించకుండా, ఆ కర్మలు మన ఇంద్రియాలను శాసించకుండా, మన ఇంద్రియాలు మన ఆత్మ నియంత్రణలో ఉంచుకొని శరీర కాంక్షలు, శరీర భోగాలు శరీరానికి లోబడకుండా, శరీరానికి బానిస కాకుండా ఎప్పుడూ కూడా మన మనస్సు ఆత్మకు బానిసగా ఉండాలి. అప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. కాబట్టి మనము మన నిత్య జీవితంలో మన భరత భూమిపైన, కర్మభూమిపైన అవతరించినటువంటి, అంటే ఆ సేతు హిమాచల పర్యంతము ఎంతోమంది దివ్య పురుషులు అవతరించారు. వారు దేశ పర్యటనలతో ప్రజలకు దైవజ్ఞానాన్ని, వేదజ్ఞానాన్ని కల్పించి వాళ్ళు పరమ పొందించారు. అయినా ఈనాటికి మనము ముఖ్యంగా ఆది శంకరాచార్యులైతేనేమి, మధ్వాచార్యులైతేనేమి, రామానుజాచార్యులైతేనేమి, వీరందరూ కూడా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టు భగవంతుని ప్రతిరూపంగా జన్మిస్తూ ఉంటారు, ప్రజలను చైతన్యపరుస్తూ ఉంటారు. శుభం భూయాత్.